ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ముందుకు ఈ మధ్య రెగ్యులర్గా వచ్చే పిటిషన్లు ఏంటి అంటే పౌరుల అక్రమ నిర్బంధాలు. పోలీసులు అడిగితే మాకు తెలియదు అంటారు, లేదు ఈరోజు ఎత్తుకెళ్ళి వారం తర్వాత అరెస్ట్ చేసి పెడతారు, ఇన్ని రోజులు ఏం చేశారు అని అంటే లేదు ఈరోజు అరెస్ట్ చేశామంటారు. సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వండి అని అంటే లేదు కోతులు గాలి చేసాయంటారు, కోతుల వల్ల సర్క్యూట్లు గాలిపోయాయంటారు. చిత్ర విచిత్రమైన కారణాలన్నీ కూడా. అసలు నిజంగా వ్యవస్థలో ఉన్న వాళ్ళు పౌరుల హక్కులను, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడాల్సిన వాళ్ళే వాళ్ళ ప్రయోజనాల కోసం ధ్వంసం చేస్తున్నారు చూడండి, అద్భుతం అబ్బా. దీని మీద హైకోర్టు ఇప్పటికే చాలాసార్లు ఆగ్రహాన్ని వ్యక్తం చేసి ఉంది. తాజాగా మరో కేసు అటువంటిదే. ఈసారి హైకోర్టు చాలా ఆగ్రహం ప్రదర్శించి డీజీపీనే కోర్టుకు పిలిపిస్తామని చెప్పారు. డీజీపీనే కోర్టుకు రావాల్సి ఉంటుంది అని. విషయం ఏంటి అంటే విశాఖపట్నం జిల్లా మద్దిపాలెనికి చెందినటువంటి రమణ అనే వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి మీద, ఉప ముఖ్యమంత్రి మీద అంటే ఇంతకుముందు ఎప్పుడో పోస్టులు పెట్టారట. అందుకని ప్రకాశం జిల్లా పోలీసులు అరెస్ట్ చేసి, అంటే అరెస్ట్ కాదు, తీసుకుని వెళ్ళిపోయారు. ఆ వాళ్ళ భార్య నా భర్తను కోర్టు ముందు ప్రవేశపెట్టండి అని చెప్పి హెబియస్ కార్పస్ పిటిషన్ వేస్తే అక్కడేమో ప్రకాశం జిల్లా పొదిలి పోలీసులు ఏమో మాకు తెలియదు మా దగ్గర లేరన్నారట. దర్శి పోలీసులు ఏమో తెలియదు మా దగ్గర లేరన్నారట. ఆ కేసు విచారణకు వస్తూ వస్తూ ఉంది. తర్వాత ఎప్పటికో ఇచ్చాపురం పోలీసులు మా దగ్గర ఉన్నారు, మేము అరెస్ట్ చేశామన్నారట. ఎవరో ఎత్తుకెళ్ళారు, ఎప్పటికో అరెస్ట్ చూపించారు, అక్రమంగా నిర్బంధం. అది కూడా హైకోర్టు మరి మీ దగ్గర ఉంటే మీరు ప్రొడ్యూస్ చేయండి, ఏ మెజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేశారు అతన్ని మా ముందు మీరు ప్రవేశపెట్టండి అని హైకోర్టు చెబితే మేము అరెస్ట్ చేశాము వదిలేశాము అన్నారట పోలీసులు. ఏ మెజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టారు అంటే ఏ మెజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టలేదట, అరెస్ట్ చేసి వదిలేశారట. దీని మీద హైకోర్టు కూడా విస్మయం వ్యక్తం చేసింది. అరెస్ట్ చేశారు, ఏ మెజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టకుండా వదిలేశారు, అదేంది అని అంటే మేము ఆయన అరెస్ట్ చేశాము, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ పెట్టినట్టు ఆయన వాగ్మూలం ఇచ్చారు, తర్వాత 41A notice ఇచ్చాం, ఆయన తీసుకోలేదు, అందుకని అరెస్ట్ చేశాము వదిలేశాము బెయిల్ ఇచ్చి అన్నారట. అరెస్ట్ చేసి మీరు మళ్ళీ వాంగ్మూలం ఇచ్చిన తర్వాత అసలు ఏంటి ప్రాసెస్ అంతా, మేజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టకుండా ఇష్ట రీతిన ప్రవర్తిస్తూ ఉన్నారు అని చెప్పి హైకోర్టు చాలా ఆగ్రహాన్ని ప్రదర్శించింది. పోలీసులు చాలా దూరం వెళ్తూ ఉన్నారు, న్యాయం అందరికీ ఒకటే అన్న విషయం మీరు మర్చిపోతున్నారు, మేమేమీ అన్ని చూడకుండా ఉండలేదనుకుంటున్నారేమో, పోలీసుల ప్రవర్తన ఏమాత్రం బాగోలేదు, పౌరుల నిర్బంధాలు చాలా సీరియస్ విషయం, డీజీపీని కోర్టుకు పిలిపించి వివరణ కోరుతాము అని చెప్పి హైకోర్టు చాలా ఆగ్రహాన్ని ప్రదర్శించింది. డీజీపీని కోర్టుకు పిలిపిస్తాం, మీరు చాలా దూరం వెళ్తూ ఉన్నారు పోలీసులు అని. వాళ్ళకి లెక్క లేకుండా ఉంది. ఇక్కడ కానీ తాజాగా హైకోర్టు విచారణలో ఇచ్చాపురము ఎస్ఐ ఇన్స్పెక్టర్ తరపున ఓ న్యాయవాది అంట, ఇది చాలా చిన్న విషయం లేండి ఎవరైనా వదిలేయండి, ఇటువంటివి చాలా ఉన్నాయి అన్నారట. దాని మీద కూడా హైకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసి, అవును నువ్వు నిన్న అటువైపు ఉన్నావు కదా, అంటే కక్షిదారుల వైపు, ఈరోజు ఇటు అధికారుల వైపు వచ్చేసావు, బలి మారినావు అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి అని చెప్పి అన్నారట. ఎక్కడున్నా న్యాయం న్యాయమే అన్న సంగతి గుర్తుపెట్టుకో అన్నారట. ఆ న్యాయవాది ఈ కక్షిదారుల వైపు ఉన్నారట, తర్వాత మరి ఇటు సైడ్ పోయినారట. ఆయన పార్టీ అన్నట్లున్నాడు, ఆయన కూడా పార్టీ అన్నట్లున్నాడు. తమ మీద ఎంత సీరియస్ విషయాలు కూడా అసలు ఎంత దారుణంగా చట్టాలను చేతిలోకి తీసుకుంటున్నారా. సో డీజీపీని అయితే హైకోర్టుకు పిలిపిస్తామన్నారు. హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం జస్టిస్ రఘునందన్ రావు, జస్టిస్ హరినాథ్ గారులతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం. చూడాలి what next అని.